దేవుడు నీ జీవితంలో ఆశ్చర్యకార్యము చేయాలి ఆశిస్తున్నారా? అయితే దేవుడు తన ఆశ్చర్య కార్యాన్ని నీ జీవితంలో చేసే ముందు నీలో ఏమి చూడాలని ఆశపడుతున్నాడో తెలుసా? నిందించబడ్డానికి ఏదీ కూడా ఉండకూడదు అని దేవుడు ఆశిస్తున్నాడు. ఎగ్జాంపుల్, అబ్రహాము 99 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు దేవుడు అబ్రహాముతో అంటున్నాడు. ఆదికాండము 17వ అధ్యాయము ఏమంటున్నాడు దేవుడు? అబ్రహాము అనగా అబ్రాము 99 ఏండ్ల వాడైనప్పుడు, ఖచ్చితంగా సంవత్సరాన్ని కూడా మెన్షన్ చేస్తున్నాడు. కారణం ఏమిటో తెలుసా? 100 సంవత్సరాల వయసులో దేవుడు అబ్రహాముకు వాగ్దాన కుమారుణ్ణి, వాగ్దాన పుత్రుణ్ణి అనుగ్రహించాడు. అంటే దేవుడు అబ్రహాము జీవితంలో ఓ ఆశ్చర్య కార్యాన్ని చేయబోతున్నాడు, ఓ అద్భుతాన్ని చేయబోతున్నాడు. వారు దేని కొరకు నిరీక్షించారో, అంతకాలం దేని కొరకు తమ విశ్వాసాన్ని బహు జాగ్రత్తగా కాపాడుకున్నారో, దేని కొరకు ప్రార్థన చేశారో ఆ ప్రార్థనకు దేవుడు జవాబిచ్చే సమయము ఆసన్నమైంది. ప్రియ సహోదరి సహోదరులు, దేవుడు మనకు జవాబిచ్చే సమయము ఆసన్నమైనప్పుడు మనం జాగ్రత్తగా జీవించటం చాలా అవసరం. అబ్రాహాముతో దేవుడు అంటున్నాడు, 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నా ఎదుట లేక నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదను అని దేవుడు తెలియచేస్తున్నాడు. అలా అత్యధికముగా దీవించబోతున్న దేవుడు అబ్రహాములో చూడాలని ఆశపడుతుంది ఏంటో తెలుసా? నిందారహితమైన జీవితం, నీతియుక్తమైన జీవితం. మరొకసారి జ్ఞాపకం చేస్తున్నా, దేవుడు మీ ప్రార్థనకు జవాబు ఇవ్వాలన్నా, దేవుడు మీ జీవితంలో ఆశ్చర్యకార్యాలు చేయాలన్నా నీ జీవితం నీతిగా ఉండాలి. దేవుడు నిన్ను దీవించే వేళ నువ్వు కనిపించకూడని విధంగా కనిపిస్తే దీవెన పోగొట్టుకుంటావు. దేవుడు నీ జీవితంలో అత్యధికమైన అభివృద్ధిని కలిగించాలి అని ఆశతో నీ దగ్గరకు వచ్చిన వేళ నువ్వు పాపంలో జీవిస్తే, పాపిష్టి పనులు చేస్తూ జీవిస్తే, పాపిష్టి ప్రదేశంలో జీవిస్తే, పాపిష్టి ప్రజలతో జీవిస్తే, పాపిష్టి పనులు చేస్తూ జీవిస్తే ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటావు. అబ్రహామా, దీవించబోతున్నా, అత్యధికమైన అభివృద్ధిని నీకు అనుగ్రహించబోతున్నా. కానీ అబ్రహామా, నువ్వు నిందారహితునిగా నా ఎదుట, నా సన్నిధిలో కనిపించాలి. That's a condition. నువ్వు నీతిమంతునిగా కనిపించాలి, నిన్ను బహుగా దీవిస్తాను. ద్వితీయోపదేశ కాండము 23వ అధ్యాయము 14వ వచనము. ఖచ్చితంగా మీరు అండర్లైన్ చేసుకోవాలి, వీలున్నప్పుడల్లా చదవండి. ఏమిటది? నీ దేవుడైన యెహోవా నిన్ను విడిపించుటకును నీ శత్రువులను నీకు అప్పగించుటకును నీ పాలెములో సంచరించుచుండును. ఏమిటట? నీ దేవుడైన యెహోవా నిన్ను విడిపించుటకును. దేవుడికి ఆశ ఉంది, ఏమిటంటే నిన్ను విడిపించాలి. ఆర్థిక సమస్యల్లో ఉన్నావా? దేవుడు నిన్ను విడిపించాలి ఆశపడుతున్నాడు. అనారోగ్యంతో ఉన్నావా? దేవుడు నీ అనారోగ్యము నుండి నిన్ను విడిపించాలి ఆశపడుతున్నాడు. అపాయంలో ఉన్నావా? దేవుడు నిన్ను అపాయం నుండి విడిపించాలని ఆశపడుతున్నాడు. ఆపదల్లో ఉన్నావా? ఆపదల నుండి దేవుడు నిన్ను విడిపించాలి ఆశపడుతున్నాడు. అష్ట కష్టాలు గుండా వెళుతున్నావా? దేవుడు నిన్ను విడిపించాలి ఆశపడుతున్నాడు. ప్రియ సహోదరి వింటున్నావా? సహోదరుడా వింటున్నావా? దేవుడు నిన్ను విడిపించాలి. బంధించబడ్డావా? పాపముల చేత, అపరాధముల చేత, పాపిష్టి సంఖ్యల చేత బంధించబడ్డావా? దేవుడు విడిపించాలని ఆశపడుతున్నాడు. ఈరోజు నువ్వు దేని చేత కట్టబడ్డావో, ఏ విషయంలో కష్టపడుతున్నావో ఆ విషయంలో దేవుడు నిన్ను విడిపించాలి ఆశపడుతున్నాడు. ఆయన అంటున్నాడు, నేను అప్పుడప్పుడు వస్తా, అప్పుడప్పుడు నేను నీ వీధిలో నడుస్తా. నువ్వు ఎక్కడ నివసిస్తున్నావో, ఏ ఏరియాలో ఉంటున్నావో, ఏ పల్లెలో ఉంటున్నావో, ఏ ప్రాంతంలో ఉంటున్నావో అప్పుడప్పుడు నేను వస్తా, మీ వీధిలో సంచరిస్తా. ఎందుకో తెలుసా? నిన్ను విడిపించాలని. అంతేకాదు, నీకు తెలియకుండా శత్రువులు చాలామంది ఉన్నారు. నీ ఆరోగ్యాన్ని పాడు చేసే శత్రువులు, సైతాను శత్రువులు, నీ కుటుంబాన్ని పాడు చేసే శత్రువులు, నీ బిడ్డలను పాడు చేసే శత్రువులు, నీ ఉద్యోగంలో ప్రశాంతత లేకుండా చేసే శత్రువులు, నువ్వు చేస్తున్న వ్యాపారాన్ని నష్టపరిచే శత్రువులు నీకు తెలియకుండా చాలామంది సంచరిస్తున్నారు. నేను వస్తా, నేను వచ్చి నీ శత్రువులందరినీ కూడా చెదరగొట్టేస్తా, నీ శత్రువులందరినీ కూడా సంహరించేస్తా, నీ మీదకు రాకుండా నీ చుట్టూ ఉండకుండా వాళ్ళని తోలేస్తా.
నేను వస్తా, వచ్చి నిన్ను దర్శిస్తా, నీ వీధిలో నడుస్తా, నీ ఇంటికి వస్తా. నేను వచ్చినప్పుడు ఏమంటున్నాడు చూడండి దేవుడు, అద్భుతమైన మాట. నీ దేవుడైన యెహోవానైనా నేను, లేక నీ దేవుడైన యెహోవా నిన్ను విడిపించుటకును, నీ శత్రువులను నీకు అప్పగించుటకును నీ పాలెములో సంచరించుచుండును. నేను తిరుగుతూ ఉంటా, నేను వస్తూ ఉంటా. నీలో అసహ్యమైన దేనినైనా నువ్వు చూచి నిన్ను విడువకుండునట్లు నీ పాలెము పరిశుద్ధముగా ఉండవలెను. ఈరోజు దేవుడు అనేక విషయాలు నీతో పంచుకున్నాడు. జాగ్రత్త పడతావని, ప్రార్థన చేస్తావని, అసహ్యమైన కార్యము నీ జీవితంలో కనబడకుండా నీ జీవితాన్ని దిద్దుకుంటావని దేవుడు ఆశిస్తున్నాడు. రండి ప్రార్థన చేద్దాం. మహా పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, సూటిగా స్పష్టంగా ఈరోజు మాతో మాట్లాడినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మేం కూడా నిందారహితముగా జీవించాలి, నీతిగా జీవించాలి, నీతో నడవాలి, నిన్ను నమ్మాలి, నీ మాటను వినాలి, విశ్వసించాలి, నీకు లోబడాలి. రక్షణ మార్గమును కనుగొని 10 మందికి చూపించాలి. ఈరోజు ప్రభువా విన్న వాక్యాన్ని ఫలింప చేయండి అయ్యా. ప్రతి కుటుంబాన్ని రక్షించు నాయన. ఈరోజు మేము చేసే ప్రతి పనిలో తోడుగా ఉండండి. ప్రయాణంలో క్షేమాన్ని ఇవ్వండి, పరిచర్యను ఆశీర్వదించండి, ప్రతి ప్రయత్నాన్ని సఫలీకృతం చేయమని, నీ రెక్కల చాటున మా కుటుంబాన్ని మీరు దాచిపెట్టమని యేసు క్రీస్తు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
క్లుప్త డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్ మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.